nandyal municipal council సమావేశంలో 25వ వార్డు కౌన్సిలర్ కృష్ణమోహన్ మాట్లాడుతూ అధ్యక్ష మేము ఎందుకు మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి రావాలి, మున్సిపల్ చైర్పర్సన్ పేరుకే మున్సిపల్ చైర్పర్సన్ అంటూ మున్సిపల్ చైర్పర్సన్ పై కృష్ణమోహన్ మాట్లాడుతూ చైర్పర్సన్ కేవలం సంతకాలను మాత్రమే పరిమితమయ్యారని, మున్సిపల్ సిబ్బంది అధికారులు ఎవరు చైర్పర్సన్ మాట వినడం లేదని, మున్సిపల్ చైర్పర్సన్ ఒక బొమ్మ అంటూ వ్యాఖ్యలు చేయడంతో చైర్పర్సన్ కౌన్సిల్ సమావేశంలో కంటతడి పెట్టారు. పలు కౌన్సిలర్లు కృష్ణమోహన్ అలా చైర్పర్సన్ పై అలా మాట్లాడడం భావ్యం కాదన్నారు.
ఇది ఎన్నో నెలల అధ్యక్ష, కోడ్ అయిపోయినాక మనం ఎన్నో మంత్ అనమాట అడుగుతా ఉన్నాను కౌన్సిల్ జరగబట్టి 4 నెలలు, 4 నెలలు అధ్యక్ష. ఒక మూడో నెల, ఇది నాలుగో నెల, మూడో నెల అధ్యక్ష. సర్లే అట్నే కానివ్వండి. ఇప్పుడు విషయం ఏంటి అధ్యక్ష అంటే, ఒక రోడ్డు మీకు చూపించాను, కౌన్సిల్ కూడా చూపించాను. ఒక 2 టిప్పులు డస్ట్ తోలడానికి ఆఫీసర్లు ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష? మీ అసలు మీరంటే ఆఫీసర్లకు లెక్కాచారం ఉందా లేదా? సెక్షన్ ఎట్లకు అర్థం కాదు అధ్యక్ష. మీ ఆధ్వర్యంలో ఏమన్నా జరుగుతా ఉందా ఇది? మేము మీ దగ్గరకు వచ్చి సెక్షన్ ఎట్లు ఎవరన్నా ఆలోచించి పలానా చేస్తామని చెప్తా ఉండారా? అసలు మీరంటే సెక్షన్ ఎట్లకు లెక్కచారం లేననిపిస్తుంది అధ్యక్ష, మాకు తెలిసి అధ్యక్ష.
కమిషనర్ గారు,
ఏం అధ్యక్ష అంత లెక్కాచారం లేదా?
డౌట్ అండి, ఏం వాల్యూ ఉందా లేదా కౌన్సిల్?
మీకు వాల్యూ ఉంటే మాకు మీకే ఇవ్వడం అధ్యక్ష, మాకేం ఇస్తారు వాళ్ళు? మీకు ఇస్తే కదా మాకు ఇవ్వడానికి.
ఇక్కడ గౌరవ సభ్యుల ఆవేదన అర్థం చేసుకో.
మళ్ళీ ఏం అర్థం చేస్తున్నారు సార్ మీరు?
మేము ఇక్కడ ఒక మనిషి
అసలు ఒక నిమిషం సార్, కౌన్సిలర్లు ఒకసారి కౌన్సిలర్లు కూర్చోవడానికి కూడా ఇష్టపడంలే కౌన్సిలర్లు.
చెప్పండి.
చూడండి ఏమన్నా ఉన్నారు, అందరు ఖాళీ చేసి సంతకాలు పెట్టి వెళ్ళిపోతా ఉన్నారు. అంత అసహ్యం వేస్తుంది కౌన్సిలర్లు అంటే, ఇంకా అనుకోకూడదు.
అది సమాధానం చెప్పండి.
ఏనండి మళ్ళా ఉండి ఇంక చెప్తా.
ఏంటి అని అంటే మనం ఏం చెప్పినట్టు చెయ్యకూడదా? 2 లాక్స్ బిల్లులైనా లక్ష రూపాయలు అయినా సరే అది అయిపోతుంది పని అన్నప్పుడు నేను కానీ ఆల్రెడీ చేయించండి, అక్కడ చాలా ఇబ్బందికరంగా ఉందని మీకు చెప్పాను, ఎంఈ గారికి చెప్పాను, అందరికీ చెప్పాను. అయినా అది చేయించలేకపోయినాము. ఎందుకు ఇట్లా జరుగుతుందో మాకు చెప్పండి.
మేడం, మేము 10,000 20,000 రూపాయలు కాంట్రాక్టర్తో చేయించేదానికి ఏం లేదు మేడం. ఆ బిల్లు ఇవ్వాలంటే ఇబ్బంది అవుతా ఉంది వాళ్ళకి. ఆ బిల్లు ఇవ్వకపోతే గినికి వాళ్ళు మేము చేయము అంటున్నారు. వాళ్ళకి ఆల్రెడీ ఇప్పటికే లక్షల్లో బాకిందాం మనం. ఇప్పుడు మేము
పెట్టట్లేదా మనం అసలు బిల్లులే?
బిల్లు
2 లక్షలు బిల్లులు చేయించట్లేదా మనము?
కరెక్ట్. మేము ఇప్పటికైతే ఈ నెల అయితే మేమైతే 2 లక్షలు ఏం చేయడం లేదు మేడం. మేము లక్ష రూపాయల బిల్లులు కూడా ఏం పెట్టడం లేదు. మేము చిన్న చిన్న బిల్లులు చేసినా కానీ
కరెక్ట్ కాదండి. ఈ 2-3 మంత్స్ నుంచి 2 లక్షల బిల్లులు ఎన్ని చేపించినామో మనం చూపిద్దామా?
చూపించండి మేడం.
నిన్న జరుగుతున్నాయి కదండి. నిన్న ఎన్ని సైన్లు మధు గారు చేయించినారు, మనం చేస్తూనే ఉన్నాము. 20,000 30,000కు చెయ్యట్లేదు, రావట్లేదు అంటే మీరు అట్లీస్ట్ అది
అవును ఇప్పుడు కరెక్టే మేడం.
పిలిపిస్తాం కదా.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం రోజు ఆఫీస్ కు లైట్లు వేస్తే ఆ డబ్బులు ఇంతవరకు ఇవ్వలేదు. వాడు రోజు మా దగ్గరకు వచ్చి నువ్వు డబ్బులు ఇస్తావా లేదా అని అడుగుతున్నాడు మేడం.
ఇప్పుడు ఏమి కమిషనర్ గారు, ఇప్పుడు ఆ సమాధానానికి
మా బాధ ఎవరు చెప్పుకోవాలి? మా బాధ ఎవరు చెప్పుకోవాలి మేడం, చెప్పండి.
అందుకే అండి కమిషనర్ గారికే చెప్పుకోవాలి కదా మీరు.
మేము పలాని వాళ్ళని అడగమంటే పలాని వాళ్ళని అడుగుతాం అధ్యక్ష. కమిషనర్ గారు బాబా డి సారు ఆవేదన వ్యక్తం చేసినారు, మాతో ఏమి కాదు మేము చేయలేమని. మళ్ళా హెడ్ మన కౌన్సిల్ హెడ్ మీరు మన కమిషనర్ గారిని అడగమంటే డైరెక్ట్ ఆయన దగ్గరికి అడుగుతాం. మీరు ఎట్లా చెప్పినా వాళ్ళు చెయ్యరు. మీరు ఏమంటే ఉత్సవ విగ్రహం లాగా కౌన్సిల్లో కూర్చున్నారని. సో అధ్యక్ష మీరు ఏమనుకోకండి.
దయచేసి అలా
అధ్యక్ష ఒక మాట వినండి. మీకు బాధ కలిగితే మాకు బాధనే. మిమ్మల్ని వాళ్ళు లెక్కసారమే చేయడం లేదు అధ్యక్ష. అంతకంటే మేము బాధపడేదేం లేదు. వాళ్ళు నిన్ను లెక్కసారం చేసి మేము ఆనందపడతాం అధ్యక్ష. నీ ద్వారా ఫలానా పని చేయించుకున్నామనే తృప్తి మాకు లేదు. అందుకే అడుగుతాను అధ్యక్ష, తప్పుగా మాత్రం మాట్లాడొద్దండి. వాళ్ళు ఏ అంశం నిన్ను అడిగి పెడుతున్నారు అధ్యక్ష? మీరు వస్తే సంతకాలు పెడుతున్నారు కాదని లేక వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అనే కథ తప్ప ఏమి పనులు మనకు జరుగుతున్నాయి? ఇంతమంది కౌన్సిలర్లు 37 మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు, 5 మంది వాళ్లకు చేయకపోతే మీ పనులు, మనకు చేయకపోతే ఇంకా ఎందుకు అధ్యక్ష? ఆయన పాపం 20,000 సార్కు మన డి జయభారతి సార్ ఇబ్బంది పడతా ఉన్నారంటే ఎప్పుడూ లైట్లు వేసినట్టు డబ్బులు రాలే అంటే మన పరిస్థితి ఏంది అధ్యక్ష?
నన్ను విమర్శిస్తున్నారు.
మేడం, ఆ టాయిలెట్స్ నెక్స్ట్ మంత్ పెడతాం.
మీరు ఏం చేస్తున్నారని డైరెక్ట్ క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఏం కమిషనర్ గారు, మీ అధికారులు చేసేదానికి నేను బాధపడాలా? నన్ను ఉత్సవ విగ్రహాల్లాగా మారుస్తున్నారే అధికారులు కలిసి. కౌన్సిలర్స్ నన్ను అలా మాట్లాడుతున్నారే, అధికారులు బాధ్యత లేదా? మీరు చెప్పే తప్పిదాలకు నన్ను బాధ్యులు చేస్తున్నారా?
సార్ మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని
ప్రతి నెల అడగడము వెళ్ళిపోవడం, ప్రతి నెల అడగడం వెళ్ళిపోవడము. మినిట్స్ బుక్ మెయింటైన్ చేయమని చెప్పి ఆల్రెడీ కౌన్సిలర్స్ అడుగుతారు, మళ్ళీ సమాధానం చెప్పాలి అని చెప్తున్నాను. మీరు బాధ్యత లేకుండా ఉండి నన్ను ఒక మాటలు అనిపిస్తున్నారా? దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ కమిషనర్ గారు? వాళ్ళు మీ ముందరనే డైరెక్ట్ గా కౌన్సిలర్స్ నన్ను అడుగుతున్నారు, నిజమే కదా? మీరు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, మీ పట్ల వాళ్ళకు బాధ్యత గాని ఏంటి భయం గాని లేదు, నిర్లక్ష్యం వహిస్తున్నారు. మీ మీదే సరిగ్గా లేకుంటే మాకేముందని కౌన్సిలర్స్ అడుగుతున్నారు. ఇప్పుడు నేను దీని గురించి ఏడ్చాలనా, బాధపడాలనా, మిమ్మల్ని మీ మీద చర్యలు తీసుకోవాలనా?
మీరు ఎందుకు తీసుకోకూడదు? మీరు
చర్యలు అసలు.
ఇవ్వండి, చర్యలు తీయండి. నేనెందుకు బాధపడాలి? నాకు అర్థం కావట్లేదు.
నాకు ఇప్పుడు మేడం, ఒక నిమిషం.
చర్యలు తీసుకోండి.
మేము ప్రాబ్లం ఏమైనా వస్తే మీకు వచ్చి చెప్తాం మేడం. మీరు సాల్వ్ అయినప్పుడు ఎవరికి చెప్పాలా?
అదే అడుగుతున్నా, అదే అడుగుతున్నా.
మీరు వాళ్ళని ఎందుకు నెగ్లిజెంట్ వాళ్ళని, సారీ, మీరు ఎందుకు వాళ్ళని వదిలేస్తున్నారు? మీరు నాకు సమస్యలు ఎట్లా తిడితే మేము ఏ అధికారులు అడగాల?
ఇప్పుడు వాళ్ళు నా దగ్గరనే న్యాయం జరగకపోతే ఇప్పుడు నేను అదే అడుగుతున్నానండి. గౌరవ సభ్యులేమో నాకు 10 సార్లు ఇదే కౌన్సిల్లో ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి తీయండి, నూనెపల్లి ఆర్ఎస్ రోడ్ లో ఉన్నాయి, ఆ ఫ్లైఓవర్ కింద ఉన్నాయి తీయమంటే తీయలేదు. కానీ స్పందనలో కంప్లైంట్ వచ్చిందని చెప్పి ఎవరు వెళ్ళి అక్కడ తీసేశారు, మంచి పనే. కానీ గౌరవ సభ్యులు ఏం అడుగుతున్నారు, స్పందనకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే బాగుంటది కదా ఇక్కడ చర్చి చెప్పడానికి అంటున్నారు. అది కౌన్సిల్ కే అవమానం అండి.
మేడం, ఇంకోటి మేడం, ఇంకోటి మీడియం.